साथ तेरा बस।
నెల్లూరు చిన్న బజార్ రాణా ప్రతాప్ సెంటర్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దాంట్లో బాయ్ ఈ యొక్క రాణా ప్రతాప్ సెంటర్ నందు గత 35 సంవత్సరాలుగా ఇక్కడ వచ్చి వినాయక చవితి ఉత్సవాలు నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాము. దీంతోపాటు ఈ సంవత్సరం ప్రత్యేకంగా మాకు రాణా ప్రతాప్ సెంటర్ నందు ఎప్పటి నుంచో పూనాలో తయారు చేసినటువంటి విగ్రహం తేవాలని మాకు కోరిక ఉండేది. ఆ కోరికలో భాగంగా ఈసారి హైదరాబాద్లోనే పూనా తరహా విగ్రహాలు తయారు చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ సంవత్సరము 25 అడుగుల పూనా తరహాలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ వచ్చి ప్రతిష్ఠించాము. నెల్లూరు నగరంలో ఇదే ఈ యొక్క సంవత్సరము భారీ వినాయకుడు కాబట్టి దీనికి ఈ 2 రోజుల నుంచి వేలాది భక్తులు తరలి వస్తూ ఉన్నారు. దీంతో భాగంగా ఈ యొక్క రాణా ప్రతాప్ సెంటర్ నందు ఈ యొక్క పూజా కార్యక్రమాలు కాకుండా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. ఈసారి మనకి దురదృష్టవశాత్తు మనకి విజయవాడలో తుఫాన్ రావటము, చాలామంది ఆ యొక్క వరదలు చిక్కుని ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగా ఈసారి మా కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆ యొక్క విజయవాడలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గత 6 రోజులుగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి కొంత సంబంధించి శ్రీ ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత ఆ సేవా భారతి సంస్థకి ఈ యొక్క సంవత్సరము 1,00,000 రూపాయలు ఈ యొక్క రాణా ప్రతాప్ సెంటర్ నుంచి విరాళంగా అందజేశాము. ఇక్కడ ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా వచ్చి రక్తదాన శిబిరం కూడా నిర్వహిస్తుంటాము. ప్రతి సంవత్సరం సుమారుగా 100 మంది పైన యూత్ వచ్చేసి ఇక్కడ వచ్చి రక్తదానం వచ్చి ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ రాణా ప్రతాప్ సెంటర్ ద్వారా ప్రతి వారం కూడా ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తుంటాము. అందువల్ల ఈ యొక్క రాణా ప్రతాప్ సెంటర్ వినాయక చవితి ఉత్సవాలకే కాదు, ప్రతి సేవా కార్యక్రమాల్లో కానీ, ప్రతి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటా ఒక సమాజానికి ఆదర్శవంతమైనటువంటి సెంటర్గా రూపుదిద్దుకుంటూ ఇక్కడ ఒక ఈ యొక్క కార్యక్రమాలు మేము వచ్చి నిర్వహిస్తున్నాం. శ్రీకాంత్ నా పేరు. ఈ యొక్క రాణా ప్రతాప్ సెంటర్లో అందరూ కూడా రాణా ప్రతాప్ యువసేన పేరుతో ప్రతి సంవత్సరం కూడా మేము కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటాం.
చిన్నబజార్ రాణా ప్రతాప్ సెంటర్కు వచ్చేసినటువంటి భక్తులందరికీ స్వాగతం. మొత్తాన్ని సేవా కార్యక్రమానికి వినాయక సెంటర్కు వచ్చేసినటువంటి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. పొందవలసిన వారు 50 రూపాయలు చెల్లించి టోకెన్ పొందగలరు. ఉన్నాయి. కావున భక్తులందరూ 50.
ఓకేనా?